Praise the lord. ఈరోజు వాక్యాంశము మత్తయి సువార్త 4వ అధ్యాయం 15వ వచనం. చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూచిరి. ఆమేన్. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలు గొప్ప వెలుగు చూస్తారని ప్రభువే స్వయంగా చెప్తూ ఉన్నారు. మరి చీకటిమయమైన నీ జీవితంలోకి ప్రభు వెలుగుగా వచ్చారా? ఆలోచించు సహోదరి సహోదరుడా. మరి నీ ఆత్మీయ జీవితం ఎలా ఉందో. చీకటి అనగా పాపమునకు సాదృశ్యమని నీకు తెలుసా? పాపం నుండి పరిశుద్ధతలోనికి నీవు నడవగలుగుతున్నావా? చీకటిమయమైన నీ జీవితంలోకి యేసు గొప్ప వెలుగుగా వచ్చాడని నువ్వు గ్రహించగలుగుతున్నావా? ఆ విషయాన్ని నువ్వు ఇతరులకు కూడా ప్రకటించగలుగుతున్నావా? ఇంతవరకు నీ జీవితం ఎలా ఉన్నా ఆయన నీ జీవితంలోకి వచ్చాడు గనుక నీవు మారాలన్న ఆలోచన నీలో ఉందా లేదా ఒకసారి ఆలోచించుకో. ఒకవేళ మారాలన్న ఆలోచన నీలో లేకపోతే ఇప్పటికైనా నీ జీవితం మార్చుకో. యేసులేని నీ జీవితం ఎప్పుడూ చీకటిమయమే కదా. రకరకాల పాపాలు నిన్ను ఏలుబడి చేస్తూ ఉన్నాయి. నీ కంటి చూపు ద్వారా, నోటి మాట ద్వారా, క్రియల ద్వారా, నీ ఆలోచనలు తలంపుల ద్వారా కూడా నీవు ఎన్నో పాపాలు చేసుకుంటూ వెళ్తున్నావు. ఆ విధంగా చీకటిమయమైన నీ జీవితంలోకి నీ పాపాలన్నీ క్షమించి ఆయన రక్తంతో నిన్ను కడిగి వెలుగులాగా యేసు వచ్చారు. కాబట్టి ఎన్నటికీ కూడా ఆయన నిర్లక్ష్యం చేయకు. ఆయన నీ జీవితంలోకి రావడమే ఒక అద్భుతమైన విషయం. ఎందుకంటే ఎంతో పాపులైన మనందరి కోసం ఆయన ప్రాణం ఇచ్చాడు. పాపులైన మనందరి జీవితంలోకి ఆయన రావడమే చాలా గొప్ప విషయం. కాబట్టి ఆయన ఎంత మాత్రం నిర్లక్ష్యం చేయకుండా ఆయన చెప్పింది చెప్పినట్లుగా మరి అందరం వినగలగాలి. ఆయన వెలుగుగా సహోదరి సహోదరుడు నీ జీవితంలోకి వస్తే గనక ఏం జరుగుతుందో తెలుసా? నీవు ఖచ్చితంగా మార్పు కలిగి జీవిస్తావు. నీవు అనేక మందికి మాదిరిగా నీ జీవితాన్ని ఉంచుకోగలుగుతావు. నీ జీవితాంతం ఆయన కోసం నమ్మకంగా నీవు జీవించగలుగుతావు. కాబట్టి ఆయన నీ జీవితంలోకి వెలుగుగా వచ్చాడు కాబట్టి ఇంకెప్పుడు ఆ వెలుగుని దూరం చేసుకోకు. చీకటి నుంచి వెలుగులోకి నడిపించబడిన నీవు ఆయన కోసం మరి అలాగే నీవు కూడా మరి ఆయన కోసం వెలుగుగా జీవించు. అనేక జీవితాలు మారుతాయి, నిన్ను బట్టి మాదిరిగా తీసుకుంటాయి. మారిన నీ జీవితం యేసుకే అంకితం చెయ్యి. ఆమేన్.